Gopal Varma అనే కాదు, శ్రీరెడ్డి అనే కాదు, అట్లాంటి వాళ్ళు వైసీపీ పార్టీలో చాలామంది ఉన్నారు కోకొల్లలుగా. వాటిలో పోసాని కృష్ణమురళి, చిన్న చిన్న కార్యకర్తలు ఎవరు లేరండి దాంట్లో. వాళ్ళంతా కూడా మొత్తం ఐప్యాక్ టీము. వాళ్ళకి ఏదో మొన్నటి వరకు మాకు తెలిసిన విషయం ఏంటంటే ఏదో పోస్ట్కి 5 రూపాయలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పేసి అని అనుకున్నాం. కానీ ఇవాళ రోజున తెలిసిన విషయం ఏంటంటే ఆ ఐప్యాక్ టీంకి మొత్తం జగన్మోహన్ రెడ్డి ఖాతా నుంచి తాడేపల్లి ప్యాలెస్ నుంచే 13,000 రూపాయలు జీతం ఇచ్చి ఒక్కొక్కరికి నియమించుకొని స్క్రిప్ట్ అంతా సజ్జల భార్గవ్ దగ్గర నుంచే మొత్తం చేసి ఫోటోలన్నీ మార్ఫింగ్ చేయడం అన్నీ కూడా చేస్తున్నారని చెప్పేసి మొత్తం అంతా బట్టబయలు అయిపోయింది. దానివల్లే ఇవాళ రోజున వర్రా రవీందర్ రెడ్డి భార్య కానీ, బోరుగడ్డ అనిల్ సంబంధించిన మనుషులు కానీ వచ్చి ప్రాణహాని ఉందని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అంటే దీని అంతటి కారణం ఆ తాడేపల్లి ప్యాలెస్ ఎవరిదో, ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఆ చీకటిలో ఉన్న అజ్ఞాత వ్యక్తి ఎవరో, ఈ అన్ని విషయాలు బయటికి రాకుండా పేరు రానివ్వకుండా చేస్తున్నాడు అనే విషయం ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూనే ఉన్నారు. సో వీళ్ళు సోషల్ మీడియా యాక్టివిస్టులు అనడం కన్నా వర్స్ట్ ఫెలోస్ అని చెప్పేసి అనుకుంటే ఒక మంచి మాట. ఎందుకంటే వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ అకౌంట్స్లో కొన్ని కొన్ని పోస్టులు చెప్తే మాలో ఉన్నాం స్వామి స్వామి చరణం అంత నీచాతి నీచంగా సమాజం తలదించుకునేటట్టుగా నోటితో చెప్పలేని మాటలు దుర్భషలాడతా ఇంట్లో ఆడపిల్లల్ని వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యుల్ని కొన్ని సోషల్ మీడియాలో వాళ్ళు చేసిన అంతా ఇంత కాదు, దానికి తగ్గట్టుగా వాళ్ళు శిక్ష అనుభవిస్తారు. వాళ్ళు ఏదో 41A ప్రకారంగా వాళ్ళకి కేసులు నమోదు చేసినంత మాత్రాన వాళ్ళకి సరిపెడితే సరిపోదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందుకనే వాళ్ళ వరకు రిమాండ్ల వరకు వెళ్తున్నారు. రేపొద్దున ఖచ్చితంగా అయితే శిక్షలు పడతాయి. ఒక కూటమి ప్రభుత్వం అనేది ఈ విష ప్రచారాలు చేసే ఇటువంటి నీచాతి నీచుల్ని అరికట్టడం పని పెట్టుకుందని చెప్పేసి నేను చెప్తాను. రాంగోపాల్ వర్మ అనే కాదు, శ్రీరెడ్డి అనే కాదు, అట్లాంటి వాళ్ళు వైసీపీ పార్టీలో చాలామంది ఉన్నారు కోకొల్లలుగా. వాటిలో పోసాని కృష్ణమురళి కానీ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు చాలామంది ముందుకు వచ్చి వాళ్ళ అధికారం ఉన్న రోజుల్లో మీడియాని చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ని డబ్బులతో కొనేసి జనసొమ్ముతో కొనేసి చాలామంది కూడా టార్గెట్ చేసి నీచాతి నీచంగా కుటుంబ సభ్యుల్ని బయటకు లాగి రాజకీయాలకి సమాధానం చెప్పకుండా జనం సొమ్ముని తినేసి వాళ్ళు చాలా సినిమాలు తీసి కానీ, లేదంటే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొన్ని కానీ విష ప్రచారం చేశారు. ఇటువంటి వాళ్ళని క్షమించాము అని చెప్పేసి ఒక మాటని తప్పు అయిపోయిందని చెప్పేసి ఇప్పుడు అన్నంత మాత్రాన వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. చట్టం అనేది ఒకటి ఉంది. ఇవాళ రోజున ప్రతి ఒక్కరికి చట్టం ఒకే రకంగా పనిచేయాలి. రేపొద్దున రామ్ గోపాల్ వర్మయ్య కాదు, రేపొద్దున్న ఆ స్థానంలో జగన్మోహన్ రెడ్డి తప్పు చేపించాడన్నా కానీ జగన్మోహన్ రెడ్డికి కూడా శిక్ష పడేటట్టు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.